ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి ధ్యాన వాక్యము మలాకీ గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగచేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడల వలె గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. సూర్యుని యొక్క కాంతితో నీతి సూర్యుని యొక్క కాంతిని పోల్చి నిరాశావదనములో ఉన్నటువంటి ప్రజలతో ప్రవక్త అయినటువంటి మలాకి మాట్లాడుచున్నటువంటి మాటలను ఈ వచనంలో మనం చూడొచ్చు. సూర్యరశ్మి, సూర్యకాంతి ద్వారా మనిషికి కలిగేటటువంటి ఎన్నో ప్రయోజనాలను గురించి శాస్త్రవేత్తలు తెలియచేశారు. సూర్యరశ్మిలోనట కనీసం మనం 2 గంటలు ఉండగలిగితే మంచి నిద్రను పొందుకుంటామంట. అలాగనే మన యొక్క శరీరంలో ఎముకల నిర్మాణమునకు అవసరమైనటువంటి విటమిన్ డిని సహజ సిద్ధంగా పొందుకుంటామట. అలాగే రోగ నిరోధక వ్యవస్థ కూడా బలపరచబడుతుంది. ఇలాగా ఎన్నెన్నో ప్రయోజనాలు సూర్యకాంతిలో, సూర్యుని యొక్క వెలుగులోనికి మనము వెళ్ళగలిగినప్పుడు పొందుకుంటాము అని శాస్త్రవేత్తలు తెలియచేస్తూ ఉన్నారు. అదే రీతిగా మలాకి 4వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే నీతి సూర్యుని యొక్క ఉదయ కాంతిని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని కాంతిని సూర్యకాంతితో పోల్చి ఈ కాంతిలో మనం వెళ్ళినప్పుడు చేకూరేటటువంటి ప్రయోజనాలు ఏంటో కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేశాడు. మన దేవుడు నిజమైనటువంటి నీతి సూర్యుడు. ఆయన నుండి వచ్చేటటువంటి ప్రతి కాంతి కిరణము కూడా పరిశుద్ధాత్మమయము. ప్రతి కాంతి కిరణము కూడా మనకు అవసరమైనటువంటి సమస్తమును, ఆత్మ సంబంధమైనటువంటి విలువలతో కూడినటువంటి జీవితము, ఆరోగ్యము, బలము, పోరాటాలలో విజయము, పోరాటాలలో నిలబడే శక్తిని ఈ ఉదయకాంతిలో మనం పొందుకుంటా ఉంటాం. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఈ ఉదయకాంతిలోనికి మనం వచ్చామో లేదో ఆలోచన చేసుకుందాం. అందుకనే మలాకి అంటున్నాడు, ఇలాంటి నీతి సూర్యుణ్ణి మనము కలిగి ఉన్నాము కాబట్టి ఆయన యందు మీరు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మీ మీద ఉదయింప చేస్తాడు. ఆయన రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలుగ చేస్తాయి. క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా మీరు గంతులు వేస్తారని తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి అంధకారాన్ని పటాపంచలు చేసి ప్రతి రుగ్మతలను, దురాత్మ శక్తులను పారద్రోలి బాధలను రూపుమాపి దీవెనకరమైనటువంటి జీవితములలోనికి మనల్ని నడిపించటానికి నీతి సూర్యునిగా ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు వెలుగులోనికి వద్దాం, వెలుగులో నివసిద్దాం, వెలుగులో జీవిద్దాం, వెలుగులో నడుచుకుందాం, దీవెనకరమైనటువంటి జీవితాలు సంపాదించుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన. నీతి సూర్యుడమైనటువంటి మా గొప్ప దేవుడా, మీకు వందనాలు. నీ ఉదయ కాంతిలోనికి రాలేక అనేక మంది చీకట్లో ఉన్నారు, అనేకమైనటువంటి రుగ్మతలలో ఉన్నారు, అనేక రీతులుగా నిరాశావాదనంలో ఉన్నారు. వారందరినీ పిలుస్తూ ఉండగా వారికి మారు మనసును దయచేసి నీ ఉదయ కాంతిలోనికి తీసుకుని రమ్మని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. May God bless you.